నమస్తే, NS CHANNEL స్వాగతం. ఎడ్బిడ్ గ్రామంలో హై స్కూల్ ఉపాధ్యాయుల కొరత మూలంగా ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తరగతులకు మ్యాథ్స్ ఉపాధ్యాయులు లేకపోవడం వలన పదో తరగతి ఎగ్జామ్ రాసిన విద్యార్థులకు ఇబ్బంది అవుతుందని వివిధ లోకేశ్వరం మండలానికి చెందినటువంటి ఉపాధ్యాయురాలిని ఎన్నిక చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు గ్రామ పంచాయతీ నుండి వివిధ ఒక ఉపాధ్యాయురాలను ఇచ్చినారు. రెండో ఉపాధ్యాయురాలుగా మ్యాథమెటిక్స్ మ్యాథ్స్ చెప్పడానికి ఉపాధ్యాయులు లేడు కాబట్టి ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారు. గ్రామస్తులు K Guruprasad Yadav, social worker, సామాజిక కార్యకర్త మరియు రిపోర్టర్, ఉప సర్పంచ్ ఉదయ్ కుమార్, ఎక్స్ సర్పంచ్ నిమ్మపోతున్న ప్రధానోపాధ్యాయులు గాయత్రి గారిని అభినందించారు.
మండలానికి ఒక్కరైనా, మన పంతొమ్మిది మండలాలు ఉంటే మండలానికి ఒక్కరి దగ్గరైనా ఆ madam sir number, madam number మన దగ్గర ఉండాలని వాళ్ళు సేవ్ చేసుకోవాలి. నేను దాన్నే ఒక సంతకంగా నేను భావిస్తాను ఈ కాలంలో. అర్థమవుతుందా? నేనైతే ఆ, నా దృష్టిలో ఇప్పటి వరకు అయితే ఈ మూడు అచీవ్ చేసిన నా చదువు.
చేసుకుంటూ ఇస్తుంది. అటువంటి గుణం ఉన్న వా- అటువంటి దాతలు, దయాగుణం ఉన్నటువంటి కుటుంబం వాళ్ళది మొత్తం. కావున ఇంతకుముందు మనకు టెన్త్ క్లాస్లో ఎగ్జామ్స్ టైంలో మనకు స్నాక్స్ కొరకు పిల్లలు తొందరగా వస్తున్న ప్రైవేట్ క్లాసులు తీసుకోవటం కాబట్టి.